చెప్పొద్దు.
ఆ, వస్తున్నా, ఒక్క నిమిషం.
మేడం, ఫోటో ఎందుకంటే పోతుంది.
ఆ, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మాకు మార్చి నెలలో ఒక దొంగతనం కేసు రిజిస్టర్ అయింది పాణ్యం పోలీస్ స్టేషన్ పరిధిలో. సో ఆ కేసు నిమిత్తం మాకు ఒక ఆ, సమాచారం రాబడిన సమాచారం మేర మా సిసిఎస్ సిఐ గారు, అలాగే పాణ్యం సిఐ మరియు ఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిసి ఈరోజు ఆ, పాణ్యం మండలం సుగాలిమెట్ట గ్రామం వద్ద ఆ, ఆంజనేయ స్వామి
చేతి.
ఏ వెనకే.
గుడి దగ్గర ఇద్దరు ఆ, వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడమైనది. ఆ, వీళ్ళ వివరాలు ఇలా ఉన్నాయి. మొదటి వ్యక్తి పేరు కట్ట శివశంకర్. ఇతనికి ముప్పై ఏడు సంవత్సరాలు. ఇతను ఆ, ఆ, కోనసీమ అంబేద్కర్ జిల్లావాసి. అలాగే రెండో వ్యక్తి పేరు కోరాడ వెంకటేశ్వరరావు. ఆ, ఇతనికి యాభై రెండు సంవత్సరాలు, ఆ, రాజమండ్రి వాసి. ఆ, వీళ్ళిద్దరూ ఈ కేసులో ముద్దాయిలు. సో వీరిని వి- ఆ, అదుపులోకి తీసుకొని విచారించగా ఆ, వీరు చెప్పిన వివరాలు ఇలా ఉన్నాయి. వీళ్ళు ఆ, ఈ సంవత్సరంలో ఆ, పాణ్యం మండలంలోనే కాక మా ఆ, నంద్యాల మన నంద్యాల జిల్లాలో రేవనూరు గ్రామము, అలాగే చాగలమర్రి గ్రామం, చాగలమర్రి, పోల్గొండ, కృష్ణ ఇలా పలు జిల్లాల్లో కూడా వీళ్ళు ఆ, ఇలా దొంగతనాలకి పాల్పడినట్లు వీళ్ళు ఒప్పుకున్నారు. సో వీరి గురించి ఆ, వివరాలు అంటే పరిశీలించగా ఈ కట్టా శివశంకర్ అనే వ్యక్తి పైన ఇరవై దొంగతనం కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి. అట్లాగే కోరాడ వెంకటేశ్వరరావు ఇతని పైన సుమారు నలభై దొంగతనం కేసులు కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి. అండ్ వీళ్ళ వద్ద నుంచి ఆమ్, ఒక ఆ, రెండు వందల ఆ, ఒక పావు కిలో ఆ, బంగారం, అలాగే ఒక కేజీ వెండి ఆభరణములు, అలాగే మరి కొంత నగదును కూడా సీజ్ చేయడం జరిగింది. ఆమ్, వీళ్ళు ఎట్లా అంటే ఇంతకుముందు రాజమండ్రి ఆ, సెంట్రల్ జైలుకి వెళ్ళున్నారు. ఇద్దరు ముద్దాయిలు పలు దొంగతనం కేసులో నిందితులుగా ఉండడం వల్ల రాజమండ్రి సెంట్రల్ జైల్లో వెళ్ళడం వల్ల వాళ్ళకి అక్కడ పరిచయం ఏర్పడింది. సో బయటకు వచ్చిన తర్వాత ఇట్లా సిమిలర్గా అఫెన్సెస్ చేస్తూ ఇలా దొంగతనాలకి పాల్పడుతూ ఉన్నారు. సో ఈరోజు వారిని పట్టుకోవడమైనది. సో ఈ కేసులో ఈ కేసులో కృషి చేసి ఆ, వీళ్ళిద్దరిని నిందితుల్ని అదుపులోకి తీసుకోవడంలో కృషి చేసిన సిసిఎస్ సిఐ గారు, అలాగే పాణ్యం సిఐ గారు మరియు ఎస్ఐ గారు, అట్లాగే వారి సిబ్బందిని ఆ, మన జిల్లా ఎస్పీ గారు శ్రీ అ- అధిరాజ్ సింగ్ రాణా సార్ ఆ, చాలా ప్రత్యేకంగా అభినందించారు.
వీటి విలువ ఎంత?